ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సాయిబాబా లీలల గురించి, సాయిబాబా మహిమ గురించి మనం కొన్ని వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈరోజు ఒక చక్కటి కథని మీకు చెప్పబోతున్నాను, శ్రద్ధగా వినండి. నానాసాహెబ్ చందోల్కర్ షిరిడీకి 100 మైళ్ళ దూరాన గల జమ్మేనూరులో మామలతదారుగా ఉండెను. అతని కుమార్తె మైనతాయి ప్రసవించుటకు సిద్ధంగా నుండెను. కానీ ఆమె పరిస్థితి అస్సలు బాగోలేదు. ఎన్ని రకముల మందులు వాడినను ఫలితము లేక చందోల్కర్ బాబాని శరణు కోరి ప్రార్థించసాగాను. షిరిడీలో రామ్గిర్ బువ్వ అను సన్యాసి కలడు. బాబా మాత్రం అతనిని బాపుగిర్ బువ్వ అనేటివారు. అతడు జలగాం వెళ్ళుచుండగా బాబా అతనిని పిలిచి, మాధవ, అట్కాల్ రచించిన హారతి పాటను ఊది ప్రసాదమును ఇచ్చి జమ్మేనూరులోని చందుల్కర్కు అందజేయమనెను. తన వద్ద జలగాం పోవుటకు మాత్రమే ధనము కలదనియు, అటుపై 30 మైళ్ళు దూరమును జమ్మేరు పోవుటకు పైకము లేదనియు బువ్వ చెప్పెను. అన్నియును వాటికవియే సమకూరును, నీవు బయలుదేరుము అని బాబా అతనిని తొందరబెట్టి పంపినారు. భక్తులు కష్టములో నుండి ప్రార్థించినప్పుడు భగవంతుడగు సాయి ఆపాటి ఆతృతపడ్డంలో ఆశ్చర్యమేమీ లేదు. బాబాపై విశ్వాసంతో బయలుదేరిన రామ్గిర్ బువ్వ రాత్రి 2:30 గంటలకి జలగాం చేరెను. ఇంకా అతని వద్ద 2 అణాలు మాత్రమే ఉండెను. వానితో జమ్మేరు పోవుట ఎట్లా అని ఆలోచించుచుండగానే ఒక బంట్రోతు బాపుగిర్ బువ్వ ఎవరు అని అర్చుచూ వచ్చుచుండెను. బువ్వ అతనికి ఎదురు వెళ్ళి తానే బాపుగిర్ బువ్వనని చెప్పగా, ఆ బంట్రోతు చందోల్కర్ అతని కోసమై టంకా నిచ్చి పంపినాడని చెప్పెను. ఇద్దరును టంకాలో బయలుదేరినారు. తెల్లవారుజాముకి టంకా జమ్మేరు పొలిమేర చేరినది. బాపుగిర్ బువ్వ టంకా దిగి లగసంగ తీర్చుకొనుటకై చాటుకు పోయినాడు. అతడు తిరిగి వచ్చేసరికి టంకా గాని బంట్రోతు గాని ఎవరునూ కనపడలేదు. బువ్వ ఆశ్చర్యపోవుచు వారిని వీరిని అడుగుచు ఎట్లనో నానాసాహెబ్ ఇంటికి చేరినాడు. హారతిని ఊదిని అందించినాడు. అప్పటికే మైనతాయి ఆరోగ్యము అధ్వాన స్థితిలో నున్నది. అందరూ ఆశ వదులుకొనుచున్న వేళ బాబా పంపిన ఊదియు హారతి పాటియు అందుటతో కలకలము ప్రారంభమైనది. ఊదిని నీటిలో కలిపి మైనతాయికి ఇచ్చిరి. హారతి పాడసాగిరి. అతి స్వల్పకాలంలోనే సుఖముగా ప్రసవం జరిగినది. మైనతాయి కూడా క్షేమముగా నున్నది. అశుభవార్త వినిన పిదప బువ్వ తనకు సెలవు ఇప్పించవలసిందిగా నానాసాహెబ్ చందోల్కర్ను కోరెను. రాత్రి టంకా పంపినందుకు కృతజ్ఞతలు చెప్పెను. అది విని నానాసాహెబ్ ఆశ్చర్యపోయెను. బువ్వ రాక గురించి తనకు తెలియదనియు తానెటువంటి టంకాను పంపలేదనియు చెప్పుడుతో అది బాబా లీలగా గుర్తించిన బువ్వ భక్తుల పట్ల సాయి వాత్సల్యమునకు చలించిపోయినాడు. బంట్రోతు, గుర్రము, టంకా, దీనిని తోలు వాడును సమస్తమును బాబాయేనని చెప్పవలసిన అవసరం లేదు కదా.
శరణు సాయి శరణు. సర్వం సాయినాథ పరమస్తు. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే లైక్ నాకు మోటివేషన్ ఇస్తుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.